అందరికీ నమస్తే, నేను ప్రవీణ్. ఈ వీడియోలో నేను రియల్ లైఫ్ లవ్ ఇన్సిడెంట్స్ నావి కానీ, నా ఫ్రెండ్స్వి కానీ, నా పరిచయస్తులవి కానీ, లేకపోతే వేరే వాళ్ళ ఇన్సిడెంట్స్ నా దృష్టికి వచ్చినవి కానీ, దాంట్లో ఉన్నటువంటి ఎసెన్స్ని మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తాను నేను. అంటే ఒక కేస్ స్టడీ లాగా అనుకోవచ్చు. అంటే లైఫ్ కదా, సేమ్ ప్రాబ్లమ్స్ సేమ్ ఇన్సిడెంట్స్ మళ్ళీ మళ్ళీ రిపీట్ అవుతూ ఉంటాయి. సో ఆల్రెడీ జరిగిన ఒక ఇన్సిడెంట్ నుంచి మనం ఎక్స్పీరియన్స్ తీసుకుంటే అది మనకు నాలెడ్జ్ లాగా ఉపయోగపడుతుంది కదా, అందు గురించి అని నా ఈ ప్రయత్నం. ఏంటో మరి బ్యాడ్ లక్ తెలియదు. యాక్చువల్లీ నేను ఈ కాన్సెప్ట్ని ముందే రికార్డ్ చేసిన, అన్ని పాయింట్స్ డీటెయిల్గా చాలా బాగా వచ్చింది, ఎడిటింగ్ కూడా అయిపోయింది. కానీ అన్ఫార్చునేట్లీ అది డిలీట్ అయిపోయింది. ఒక క్లిప్ మిగిలితే నేను అది షార్ట్ కింద ఛానల్లో అప్లోడ్ చేసిన, సమీష అనే ఒక స్టోరీ లాగా పెట్టిన. ఏదైనా సరే అది వస్తువైనా వ్యక్తి అయినా, లేదంటే మనకున్న పవర్ కానీ, లేకపోతే అధికారం కానీ, అది ఏదైనా సరే, ప్రేమ అయినా సరే, ఏదైనా అది మన దగ్గర ఉన్నప్పుడు దాని వాల్యూ చూడాలి మనం. మన చేతిలో నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఏడిస్తే లాభం లేదు. అది తిరిగి రావచ్చు, రాకపోవచ్చు, వచ్చినా అదే విధంగా వస్తుందా, లేకపోతే వేరే ఏమైనా దానిలో చేంజెస్ జరుగుతాయా, అది మనం ఎట్లా చెప్పగలుగుతాం? అది మన చేతిలో ఉంది. ఆ టైంలో మనం ఆలోచించి సరైన డిసిషన్ తీసుకోవాలి. ఇంటెలిజెన్స్ అంటే అదే, తక్కువ సమయంలో అందరికంటే ముందుగా సరైన డిసిషన్ తీసుకోవడమే తెలివితేటలు. అయితే ఈ ఇన్సిడెంట్లో నా ఫ్రెండ్, ఆయన పేరు ప్రేమ్, అది నేనే చెప్తున్నా కాబట్టి స్టోరీని అది నేనుగానే చెప్పుకుంటా, నాకే జరిగిన స్టోరీగా నేను చెప్పుకుంటా. అంటే దాంట్లో నాకు సంబంధించిన ఏమన్నా సెన్సిబిలిటీస్ ఉంటే నేను దానికి ఎక్కడైనా కనెక్ట్ అయితే, ఆ అంశాలు ఉంటే దాంట్లో నా సెన్సిబిలిటీకి సరిపడే అంశాలు ఉంటే దాన్ని నేనుగా తీసుకొని చెప్తా. లేదు అది ఎక్కడ కూడా నేను దాంట్లో రాను అని అనుకున్నప్పుడు అది వేరే వ్యక్తి కోసం చెప్పిన విధంగా చెప్తా. ఇక్కడ చాలా ఇన్సిడెంట్స్ నేను చెప్పబోతున్నా కాబట్టి అన్నీ నావే ఉంటాయని అనుకోనికి లేదు, అట్లా అని అన్నీ వేరే వాళ్ళే ఉంటాయని కూడా కాదు. కాకపోతే ఎండ్ ఆఫ్ the day ఏంటంటే ఇక్కడ ఆ స్టోరీలో ఉన్న మోరల్ తీసుకోవాలి మనం, ఎసెన్స్. ఇప్పుడు నాకు ఉండేది చాలా తక్కువ మంది వ్యూవర్స్ ఉంటారు, గుప్పెడంత మంది, తర్వాత ఎట్లయితో తెలియదు. కానీ నేను ఇవ్వడం అయితే బెస్ట్ క్వాలిటీనే ఇద్దామని ట్రై చేస్తాను. ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ వచ్చేసి టూ థౌజండ్ నైన్టీన్లో జరిగింది. ఇది టూ థౌజండ్ నైన్టీన్లో నా ఫ్రెండ్ రైల్వేలో జాబ్ చేసేటోడు.
బ్యాచిలర్, గవర్నమెంట్ జాబ్ ఉంది, బాగా చదువుకున్నాడు, చూడ్డానికి కూడా బాగుంటాడు, ఫిజికల్గా ఫిట్ ఉంటాడు, మంచి గుడ్ లుక్స్ ఉంటుంది, అంతా ఓకే. అయితే టూ థౌజండ్ నైన్టీన్లో అది జూన్ జూలై ఆ టైం అనుకుంటా. ఆ టైంలో ఈవినింగ్ అవర్స్ ఒకరోజు వీడు వాళ్ళ సార్ స్టేషన్లో వాక్ చేస్తున్నారు ప్లాట్ఫామ్ పైన. జనరల్గా వీడు ఎవరిని అంటే సైట్ కొట్టడము, అమ్మాయిల వెనక తిరగడము ఆ ఇంట్రెస్ట్ ఏమి ఉండేది కాదు. బాగా బుక్స్ చదవడము, ఏదన్నా ఒక ఆర్ట్ పైన ప్రాక్టీస్ చేస్తూ ఉంటాడు ఎప్పుడు, ఏదన్నా ఒకటి నేర్చుకోవాలి. మనం వింటున్నాం కదా, కృష్ణుని దగ్గర పదహారు కళలు ఉన్నాయి, రాముని దగ్గర పన్నెండు కళలు ఉన్నాయని. ఆ టైంలో ఉన్న వాటిలో వాళ్ళ దగ్గర ఉన్నాయి. నేర్చుకుంటే ఎవరికైనా వస్తాయి కదా, సంగీతం కానీ, హార్స్ రైడింగ్ కానీ, లేకపోతే ఫైరింగ్ కానీ, డాన్సు, మార్షల్ ఆర్ట్స్ ఇట్లాంటివి. సో అట్లా ఇంట్రెస్ట్ అనమాట ఆయనకి. ఇంకా పెళ్ళి అయితే ప్రతి ఒక్కరికి అవుతుంది, అది దాంట్లో పెద్ద విచిత్రం ఏముంది, ఇవి నేర్చుకుంటే మనకు ఒక వర్త్ ఉంటుంది కదా అని ఆ టైప్ ఆఫ్ ఆలోచన కలిగిన వ్యక్తి. అయితే ఆ రోజు అన్ఫార్చునేట్లీ స్టేషన్లో ఒక దగ్గర నిలబడి వాళ్ళ సార్తో మాట్లాడుతుంటే ఈ ఇన్సిడెంట్ బ్యాడ్ లక్ ఏంటో తెలియదు కానీ షూట్ చేసిన తర్వాత అంత డిలీట్ అయిపోయింది. ఇది మళ్ళీ ఏమవుతుందో తెలియదు, ఇది చెప్పాలా చెప్పొద్దా, నేచర్ ఏం ఆలోచిస్తుంది, నేచర్ ఏం కోరుకుంటుందో నాకు తెలియదు. ఎప్పుడు జరగలే, నేను టూ థౌజండ్ సెవెన్ నుంచి చేస్తున్నా ఇవి, అసలు ఎప్పుడు అట్లా జరగలే, ఇప్పుడు ఎట్లా అవుతుందో తెలియదు. వర్షం వచ్చినట్టుంది. సరే పాయింట్కి వస్తే, ఆ స్టేషన్లో ఉన్నాడు. ఆ ఉన్న టైంలో వాళ్ళ సార్తో పిచ్చపాటిగా ఏవో కబుర్లు చెప్తున్నాడు. అన్ఫార్చునేట్లీ వాడు ఒక గ్లాన్స్ ఒక సైడ్ వెళ్ళింది. అక్కడ చూస్తే ఒక అందమైన అమ్మాయి. అంత అందమైన అమ్మాయిని వాడు ఎప్పుడు చూడలేదు. సడన్గా చూసినప్పటికీ వాడంటే నేను అనుకోండి, నేను ఎప్పుడు చూడలేదు. అరే అసలు ఇంత అందంగా ఉంది అమ్మాయి, ఇట్లాంటి అమ్మాయి నా క్లాస్మేటో లేకపోతే మా ఇంటి పక్కనో ఎదురింట్లోనో ఉంటే ఎంత బాగుండేది, కనీసం మా కాలనీలో, కనీసం మా టౌన్లో ఉంటే ఎంత బాగుండేది అని అనుకుంటున్నాడు. విచిత్రం ఏంటంటే ఆ అమ్మాయి కూడా వీడిని తిరిగి చూసింది. అదేదో యాక్సిడెంట్గా జరిగిందని అనుకుంటే చూడడం అనేది కన్సిస్టెంట్గా కొనసాగింది. అది ఎంత డీప్గా ఉందంటే కొన్నిసార్లు ఆ అమ్మాయి చూసేదానికి వీనికి సిగ్గేసి, మగపిల్లగాడు అయినప్పటికీ వీనికి సిగ్గేసి వీడే ఆ ఐ కాంటాక్ట్ని బ్రేక్ చేసుకున్నాడు. అంత డీప్గా చూసిందండి అమ్మాయి. అంటే ఒక ఓషన్ మరొక ఓషన్ని తాగేస్తున్నట్టు, అంత ప్యాషన్ తోటి, అంత డీప్ ఎఫెక్షన్తోనే చూసిందంట. ఆ, వీడు అక్కడనే ఎంతసేపు నిలబడలేదు. యాక్చువల్లీ ఇదంతా ఒక టూ త్రీ అవర్స్ జరిగింది. వీడు వాక్ చేసి ఆ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్కి వచ్చేటప్పుడు మధ్యలో ఒకసారి చూడడము, మళ్ళీ ఇక్కడ నుంచి ఈ వేరే సైడ్ నుంచి మళ్ళీ వెళ్ళి వచ్చేటప్పుడు మళ్ళీ ఒకసారి చూడడము, ఇదంతా జరుగుతుంది. మళ్ళీ కొద్దిసేపు అక్కడ నిలబడి చూడడము, వాళ్ళ సార్తో మాట్లాడుతుండో ఆయన కూడా తెలిసి ఉండొచ్చు నోయింగ్లీ అన్నోయింగ్లీ. కాకపోతే ఈడేం ఆయనతో ఓపెన్గా చెప్పలేదు, ఆయనేమి నేను అడగలేదు. వాళ్ళకు నేమ్స్ ఏవైనా పెట్టుకుంటే కొంచెం చాలా రిలేటబుల్గా ఉంటుంది కాబట్టి నేను ఫిక్షనల్గా ఇచ్చే నేము అమ్మాయి పేరు సమీష, వీని పేరు యాస్టీజ్గా ప్రవీణ్ అనే పెడదాం. అక్కడ నిలబడి మళ్ళీ కొద్దిసేపు చూడడం, ఆ తర్వాత వీళ్ళు వేరే ప్లాట్ఫామ్కి వెళ్తే వీడు ఆ ప్లాట్ఫామ్కి వెళ్ళడం, అక్కడ ఏదో క్యాంటీన్ దగ్గర కూలింగ్ తాగుతూ చూడడం, ఇదంతా జరిగింది. కానీ వీడు వెళ్ళి అమ్మాయితో మాట్లాడే ప్రయత్నం చేయలే. ఎందుకు చేయలేదు అంటే వీనికి అమ్మాయిలతో మాట్లాడడం అంటే మన భయమా అంటే అదంతా ఏం లేదు. కాకపోతే ఏంటంటే వాడు అప్పటికే ఒక పెద్ద ప్రాజెక్ట్ ప్లాన్ చేస్తుండు, నియర్ అబౌట్ ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ ల్యాక్స్ది. మన దగ్గర ఉన్న అమౌంట్ ఒక ఫిఫ్టీన్ అయితే మిగతా అన్ని వేరే దగ్గర.